ఆదర్శంగా నిలిచిన పూర్వ విద్యార్థుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనం. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని దండేపల్లి ప్రభుత్వ పాఠశాలకు పూర్వ విద్యార్థులు సుమారు 4 లక్షల విలువైన సామాగ్రి అందజేశారు. ఉపాధ్యాయులను సన్మానించుకొని పాదాభివందనం చేసిన విద్యార్థులు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గొల్లపల్లి సంపత్, ఉప సర్పంచ్ సందీప్, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ బాబు మాట్లాడుతూ 1981 నుండి 82లో 7వ తరగతి చదువుకున్న విద్యార్థులు తమ పాఠశాలకు సుమారు 4 లక్షల విలువ చేసే విద్యార్థులకు ఉపయోగపడే వస్తువులు, ల్యాప్ ట్యాపులు, బెంచీలతో పాటు వాటర్ ప్యూరిఫైయర్ అందజేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఇదేవిధంగా పూర్వ విద్యార్థులు సహాయం అందిస్తే విద్యార్థులకు మరింత తోడ్పాటు అందించినట్లు అవుతుందని ఆయన అన్నారు.
విద్యార్థులంతా కింద కూర్చోండి, కూర్చోండి నాయన.
ఓకే సార్, ఇటు చూడండి. పిల్లలు పిల్లలు ఒక్కొక్క. ఓకే, వెయిట్ వెయిట్ సార్, ఇక్కడ చూడండి.
ఇట్లా కాదు ఫోటో. అయిపోయిందా? ఒక్క నిమిషం ఆగండి. పిల్లలు జరగండి, చిన్న పిల్లలు జరగండి. ఒక్క నిమిషం ఉండండి కాదు, ఒక్క నిమిషం ఉండండి. పిల్లలు మీరు జరగండి, అడబెట్టి దగ్గరకు ఉండండి మేడం.
ఇక్కడ వరకు వస్తుందా మరి ఫోటో?
ఇంకొకరి. ఓకే, వస్తుంది వస్తుంది.
శ్రీధర్ చేది సార్, చేది.
ఒక్కసారి చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్ సార్, అందరు చూడండి. వెయిట్ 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 మామ సార్, ఇక్కడ Wait wait wait.
అందరూ ఉండండి.
అయ్యి ఒక్కసారి ఇలా చూస్తే. ఓకే, రైట్ సార్, ఇక్కడ. Wait wait wait. Okay okay sir, అందరు ఇటు చూడండి.
ఉండండి ఉండండి, కదలకండి.
ఓకే సార్, ఇటు చూడండి. Wait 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 wait. Okay, okay, ఇటు చూడండి.
నేను జెడ్పిహెచ్ఎస్ దండేపల్లి మండల్ ఎల్కతుర్తి హెడ్ మాస్టర్ని. ఈరోజు మా పాఠశాలలో 1981 82వ సంవత్సరంలో చదువుకున్నటువంటి 7th class చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు మా విద్యార్థుల కోసం ఈరోజు ఒక 5 ల్యాప్టాప్లు, తర్వాత 10 డెస్క్ బెంచీలు, 4 class room tables, water purifier ఇవన్నీ బహుకరించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతో విలువైన, కనీసం 3-4 లక్షల విలువైన ఈ ఐటమ్స్ మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా పాఠశాలలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్పినట్టుగా భావిస్తున్నాము. మరి ఇలాంటి సహకారం ఇంకా ప్రభుత్వ పాఠశాలకు ఉంటే బలోపేతం కావడం జరుగుతుంది. మరి ఇలాంటి ప్రోత్సాహకాలు ఇంకా అందించాలని కోరుతూ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.